హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే న్యూరోపతిక్ అంటే నర్వ్ పెయిన్ గురించి తెలుసుకుందాం. అంటే ఈ నరాల నొప్పి అంటారు కదా, నొప్పి ఎందుకు వస్తుంది, కారణాలేంటి, ఎటువంటి మెడిసిన్ ఉంటుంది, న్యాచురల్గా ఎటువంటి ఫుడ్ తీసుకోవడం వల్ల ఈ నర్వ్ పెయిన్ అనేది తగ్గిపోతుంది అనే టోటల్ విషయాలు తెలుసుకుందాం. డిస్క్లైమర్ ఏంటంటే this information only for educational purpose, అంటే మెడిసిన్ పైన అవగాహన కొరకే చెప్పడం జరిగింది. డైరెక్ట్గా మాత్రం ఈ మెడిసిన్ యూజ్ చేయకండి. ఓకే, టాపిక్లోకి వెళ్దాం. ముఖ్యంగా ఒక 6 రకాల కారణాల వల్ల ఈ నర్వ్ పెయిన్ అనేది రావడం జరుగుతుంది. అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే డయాబెటిక్స్, షుగర్ పేషెంట్స్. అంటే డయాబెటిక్ షుగర్ పేషెంట్స్లో ఎక్కువగా ఈ షుగర్ లెవెల్స్ ఎక్కువ అవడం వలన నరాలు దెబ్బతింటుంటాయి. దీన్నే డయాబెటిక్ న్యూరోపతి అంటారు. ఈ షుగర్ను కంట్రోల్ చేసుకోకపోవడం వల్ల కూడా ఈ నర్వ్ పెయిన్ అనేది వస్తుంది, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే విటమిన్ లోపం, అంటే విటమిన్ B12 కావచ్చు. ఈ B12 లోపం అనే విటమిన్ B12 అనేది నరాలను చాలా ఎఫెక్ట్ చేస్తుంది ఈ పెయిన్ను కంట్రోల్ చేయడంలో. అంటే ఇది లోపించిందంటే మీకు పెయిన్ అనేది వస్తుంటుంది. థర్డ్ వన్ అంటే ఇంజురీస్, ఏదైనా వెన్నెముకకు, స్పైనల్ కార్డుకు, మెడ భాగంలో, చేతులకు, కాళ్ళ నరాలు దెబ్బ తగిలినట్లయితే ఆ విధంగా కూడా నర్వ్ పెయిన్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇన్ఫెక్షన్స్, అంటే ఏదైనా ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఈ నర్వ్ పెయిన్ అనేది రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఎక్స్టర్నల్ థింగ్స్ ఏంటంటే డ్రింకింగ్ ఆల్కహాల్ మద్యం, దీర్ఘకాలంగా మద్యం తీసుకున్నట్లయితే వారికి ఆ మద్యం తీసుకున్నట్లయితేనే ఈ నరాలు అనేది పనిచేయడం జరుగుతుంది. అంటే డ్రింకింగ్ వల్ల కూడా, స్మోకింగ్, డ్రింకింగ్ వల్ల కూడా ఈ నర్వ్ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. మరియు కొందరు లోపల మెడిసిన్ యూజ్ చేస్తుంటారు కదా, అదర్ మెడిసిన్స్, ఏదైనా మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల, ఏదైనా పెయిన్ కిల్లర్ శరీరానికి పడనట్లే కొన్ని పెయిన్ కిల్లర్స్ వల్ల కూడా ఈ నరాలు అనేది దెబ్బతినడం జరుగుతుంది. వాటి వల్ల కూడా ఈ నర్వ్ పెయిన్, అంటే ఈ పర్టిక్యులర్ కారణం అని తెలుసుకోవాలి. First of all find out చేసినట్లయితే ఈ పెయిన్ ఎందుకు వస్తుంది అని ఫైండ్ అవుట్ చేస్తే మెడిసిన్ తీసుకోవచ్చు. ఇప్పుడు మెడిసిన్ తెలుసుకుందాం, ఎటువంటి మెడిసిన్ ఉంటుంది, అవి ఎలా యూజ్ చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు మనం ఈ పెయిన్ తగ్గడానికి మెడిసిన్ ఎలా యూజ్ చేయాలంటే అసలు ఫస్ట్ మనకు కారణం తెలియాలి కదా. అంటే ఇప్పుడు నేను ఏం చెప్తానంటే ఒక 4 రకాల కారణాలు వల్ల పెయిన్ వచ్చినట్లయితే ఆ 4 కారణాల వల్ల తగ్గించుకునే ప్లాన్ చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంప్లెక్స్ అంటే విటమిన్స్ లోపం వల్ల కనుక మీకు ఈ పెయిన్స్ రావడం జరిగినట్లయితే మేజర్గా విటమిన్ B1, B6, B12 వల్ల ఈ విధంగా వస్తుంటుంది. కనుక ఈ విటమిన్ లోపానికి ఏంటంటే ఈ beplex forte, Nurobion forte, Neurokind plus, Narvit ఇటువంటి కాంప్లెక్స్ ట్యాబ్లెట్ తీసుకున్నట్లయితే మీ విటమిన్ లోపం వల్ల వచ్చినట్లయితే ఇది సెట్ అవుతుంది. నెక్స్ట్ కొందరికి నర్వ్ పెయిన్సే వస్తుంటాయి డైరెక్ట్, అంటే ఏదైనా డ్యామేజ్ వల్ల కావచ్చు, సమ్ అదర్ ప్రాబ్లమ్స్ వల్ల. వాళ్ళు ఏంటంటే pregabaline, Gabapentin వంటి మెడిసిన్ యూజ్ చేయొచ్చు. ఇంకా amitriptyline ఇది కూడా యూజ్ చేయొచ్చు, నైట్ టైం తీసుకోవచ్చు ఇది. ఇంకా ఇక pregabaline అంటే దీనిలో Gabapentin మరియు న్యూరోటిన్ ఈ కాంబినేషన్లో ఉంటాయి. ఈ ట్యాబ్లెట్ కూడా తీసుకోవచ్చు. ఇవి తీసుకున్నట్లయితే ఈ నర్వ్ పెయిన్ డైరెక్ట్గా తగ్గిపోతుంటుంది. ఇక సాధారణంగా పెయిన్ కిల్లర్స్ తీసుకుంటుంటాం కదా, అంటే పారాసెటమాల్ కావచ్చు, అసిక్లోఫినాక్, డైక్లోఫినాక్, వీటి వల్ల కూడా కొన్ని పెయిన్స్ తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇది కాకుండా ఫిజియోథెరపీ, ఎక్సర్సైజెస్ ఈ విధంగా ఈ చేసినట్లయితే ఆ విధంగా కూడా ఈ ఫిజియోథెరపీ వల్ల కూడా ఈ నర్వ్ పెయిన్ అనేది చాలా వరకు తగ్గిపోతుంటాయి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కారణం కనుక్కోండి, కనుక్కున్నట్లయితే ఆటోమేటిక్గా మెడిసిన్ అనేది తెలిసిపోతుంది. ఓకే, ఇంకా ఫుడ్ పరంగా ఏది తీసుకుంటే బెటరో ఇప్పుడు తెలుసుకుందాం. ఫుడ్ విషయానికి వచ్చినట్లయితే ఎక్కువగా ఫిష్ తీసుకోవాలి. నర్వ్ పెయిన్కి వచ్చేసి ఇందులో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కనుక ఫిష్ ఎక్కువగా తీసుకోవాలి. ఎగ్స్ డైలీ 1 ఎగ్ తీసుకోవడం, అంటే వైట్ ఎగ్లో ఎగ్ వైట్ తీసుకోవడం, మిల్క్ ఎక్కువ తీసుకోవడం, డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడం. మరియు వెజిటేబుల్ విషయానికి వస్తే ఆకుకూరలు అంటే తోటకూర కావచ్చు, పాలకూర కావచ్చు, ఇటువంటి ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవడం, హోల్ గ్రైన్స్ తీసుకోవడం, ఇలా తీసుకుంటూ కంపల్సరిగా స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ వదిలివేసినట్లయితే 100% మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, జస్ట్ అవగాహన కొరకు చెప్పడం జరిగింది. డైరెక్ట్గా మాత్రం యూజ్ చేయకండి, డాక్టర్ సలహా మేరకే వాడగలరు. Thank you for watching.